Hi viewers, good morning. Welcome to our channel Karuna's Telugu love and romantic stories. ఇవాళ మనం చెప్పుకోబోతున్న మరో స్టోరీ name You Are Mine Contract Marriage, Khushi దేవాన్షిల ప్రేమ కథ పార్ట్ 55. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? మార్నింగ్ తన అలవాటు ప్రకారం మేలుకున్న ఖుషి తనపై ఉన్న దేవ్ని సరిగ్గా బెడ్పై పడుకోబెట్టి వాష్రూమ్కి వెళ్తుంది. కానీ అతడిని చూడగానే కలిగే సంతోషం, హుషారు ఈరోజు ఆమె ముఖంలో లేవు. వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన దేవ్ ఇంకా నిద్ర లేవకపోవడంతో బయటికి వస్తుంది ఖుషి. జయ తప్ప మిగిలిన వాళ్ళు ఇంకా నిద్ర లేవకపోవడంతో తనని హాల్లోనే ఉండమని కిచెన్లో ఉన్న ఐటమ్స్తో కాఫీ ప్రిపేర్ చేస్తుంది ఖుషి. అమ్మాయిలకు ఓ ట్రేలో కాఫీ కప్స్ పెట్టి జైకి అందిస్తుంది. ఖుషి తన ముందు చరణ్ గణేష్ల ఉన్న రూమ్కి వెళ్ళి బెడ్పై మెలికలు తిరుగుతున్న ఇద్దరిని తట్టి లేపి కాఫీ అందించి జాన్ అభి ఉన్న రూమ్లోకి వస్తుంది ఖుషి. అప్పటికీ అభి లేచి ఎక్కువగా తాగడం వల్ల వస్తున్న హ్యాంగ్ ఓవర్కి ఏం చేయాలో తెలియక తల పట్టుకొని కూర్చుంటే డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి అటువైపుగా తల తిప్పి చూస్తాడు అభి. గుడ్ మార్నింగ్ ఖుషి. నొప్పిలోనే హుషారును ఆమెను ఉదయం చూడటంతో వచ్చేస్తుంది అభికి. గుడ్ మార్నింగ్ అభి గారు అంటూ అతడికి కాఫీ చేతికి అందించి జాన్ను కూడా తట్టి లేపి మరీ కాఫీ అందిస్తుంది ఖుషి. గుడ్ మార్నింగ్ ఖుషి. అయినా రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేయొచ్చు కదా, ఈ పనులు నీకెందుకు చెప్పు అన్నాడు మత్తు వదలని జాన్. రాత్రిన అన్న డ్యాన్స్ వేసి బాగా అలసిపోయాడు కదా, మార్నింగ్నే ఈ చెల్లి చేతి కాఫీ అయినా మత్తు వదిలి ఎనర్జీ వస్తుందేమో అని ఈ పెచ్చి చెల్లి ఆశ అంటూ జాన్ని ఉరుము చూస్తూ చెబుతుంది ఖుషి. అందుకు అతడు వెర్రిగా ఒక నవ్వు నవ్వి, మేటర్ తేడాగా ఉందే, ఎందుకైనా మంచిది ఇక్కడ నుండి బయటపడడం బెటర్ అని మనసులో అనుకొని, మీరు మాట్లాడుకోండి నేను ఇప్పుడే వస్తాను అని కప్తో సహా రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతాడు జాన్. జాన్ అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఖుషి చూపు నేరుగా అభిని తాకుతుంది. అతడు తడబాటుగా నేను బయటికి వెళ్తాను ఖుషి అని లేస్తున్న అభి వైపు చూసి, కాఫీ తాగి ఫ్రెష్ అయ్యాక నన్ను టెర్రస్పై కలవండి అభి గారు, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని ట్రేతో రూమ్ నుండి అతడికి చెప్పేసి బయటకు ఖుషి వెళ్ళిపోతే, ఎప్పుడూ లేనిది ఖుషి నాతో మాట్లాడడం ఏంటి అని ఆలోచిస్తూనే కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి రూమ్ నుండి బయటకు వస్తాడు అభి.
హాల్ అంతా సైలెంట్గా ఉండడంతో కొంచెంసేపు అక్కడే సోఫాలో కూర్చొని ఆలోచించి 10 నిమిషాల తర్వాత ఖుషి చెప్పినట్టే టెర్రస్ని చేరుతాడు అభి. అతడు పైకి వెళ్ళేసరికి అటు తిరిగి నిలబడి నిశ్శబ్దంగా ఉన్న వాతావరణాన్ని చూస్తూ ఉన్న ఖుషి వెనక చేరి ఖుషి అంటూ చిన్నగా పిలుస్తాడు అభి. అభిగారు అంటూ అతడి వైపు తిరుగుతుంది. ఏదో మాట్లాడాలి అన్నా అభి అడుగుతుంటే, క్యాథరిన్పై మీ ఒపీనియన్ ఏంటి అభి గారు అంటూ డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తుంది ఖుషి. ఆమె అడిగిన ప్రశ్నకు పిచ్చి చూపులు చూస్తూ, ఒపీనియన్ అంటే she my friend ఖుషి అంటాడు అభి. మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎందుకని ఫ్రెండ్షిప్తోనే ఆగిపోవాలి అభి గారు? తనకి మీరంటే ఇష్టం. అన్నీ సవ్యంగా జరిగితే తను మిమ్మల్ని పెళ్లి చేసుకొని న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని ఆశపడుతుంది అభి గారు అంటూ ఖుషి చెబుతుంటే, ఖుషి తను చెప్పిందా నీకు అలాగా అన్నాడు అభి. అభి అంత సీరియస్గా అడగడంతో అందుకు నవ్విన ఖుషి, ఒక అమ్మాయి చూపును బట్టి ఆ అమ్మాయి మనసు తెలుసుకోవడం చాలా ఈజీ అభి గారు. కానీ మీకెందుకని క్యాథరిన్ మనసులో ఉన్న ప్రేమ అర్థం కావడం లేదు అంటూ నెమ్మదిగా అభిని ప్రశ్నించింది ఖుషి. ఖుషి ప్రశ్నకి అభి మౌనంగా సమాధానం ఇవ్వకుండా చూస్తున్నాడు. మీరంటే తనకి చాలా ఇష్టం, బహుశా ప్రేమ కూడా అయి ఉండొచ్చు. ఒక్కసారి మీరు తనతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం అంటూ ఖుషి మెల్లిగా అభితో అంటుంటే, నాకు తెలుసు ఖుషి, క్యాథరిన్కి నేనంటే ఇష్టమని అంటాడు అభి. ఏంటి అయోమయంగా అడుగుతుంది ఖుషి. నాకు తెలుసు Khushi, Catherine loves me a lot and అందుకే పేరెంట్స్ని ఒప్పించి మా ఇద్దరి పెళ్ళికి కూడా అన్నీ సెట్ చేసుకొని క్యాథరిన్ ఇండియా వచ్చింది అని అభి చెబుతుంటే, మరి తెలుసు కూడా కావాలనే క్యాథరిన్ని దూరం పెడుతున్నారా? కానీ ఎందుకు అభి గారు అంటూ అడిగింది ఖుషి. Because నేను నిన్ను లవ్ చేశాను కాబట్టి. ఆ విషయం నీకు కూడా తెలుసు ఖుషి. బట్ ఆ రోజు నీతో చెప్పినా నేను నిన్ను అంత ఈజీగా తీసుకోలేకపోతున్నా, మెయిన్ మర్చిపోలేకపోతున్నా. ఎంతమంది అమ్మాయిలు చూసినా కలగని ఫీలింగ్స్ నీపై కలిగింది ఖుషి నాకు, అది కూడా నిన్ను చూసిన మొదటి చూపులోనే. కానీ అనుకోకుండా దేవ్ మధ్యలోకి రావడం, మీ పెళ్ళి, అలేఖ్యతో ఫైట్ అన్నీ కూడా మీరు విడిపోవడానికి స్కోప్ ఉన్నా దేవ్ నిన్ను విడిచిపెట్టలేదు. నిజానికి దేవుని చూస్తే నాకు చాలా జెల్సీ కలుగుతుంది ఖుషి.
చిన్నప్పటి నుండి అన్ని విషయాల్లో వాడే ఫస్ట్. ఇండియా, అమెరికా ఎడ్యుకేషన్లో తేడా లేకుండా ఫస్ట్ వచ్చేవాడు, బిజినెస్లో ఫస్ట్, చివరికి లైఫ్లో నాకు నచ్చింది నా చేతి వరకు వచ్చింది, కానీ ఏది కూడా నన్ను చేరలేదు అనే బాధతో మీరుడిపోవాలి అని కోరుకున్నా. దేవ్తో బెట్ కూడా వేశాను, అతడి నుండి నిన్ను వేరు చేస్తాను అని. కానీ ఏది కూడా జరగలేదు. మీ మధ్యలో ఉన్న బంధం మిమ్మల్ని విడిపోనివ్వలేదు. కానీ తరువాత తెలిసింది వాడు లైఫ్లో అన్నిటికంటే కూడా ఎక్కువగా నిన్నే లవ్ చేశాడు అని, నిన్ను కోరుకుంటున్నాడు అని. అసలు వాడి ప్రేమ ఇప్పటిది కాదు, 7 years బ్యాక్ది అని. అప్పుడు పూర్తిగా నీకు దూరంగా ఉండి మంచి ఫ్రెండ్లా నీ దృష్టిలో మిగిలిపోవాలి అనుకున్నా ఖుషి. బట్ ఫేట్ ఉంది చూసావా, ఇలా నా లవ్ని నీకు చెప్పాలి అని డిసైడ్ చేసింది. నాకు తెలుసు దేవ్కి నువ్వంటే ప్రేమ కాదు ప్రాణం అని. అదే నీ ప్రాణం కూడా నువ్వు దేవ్ కోసం ఇవ్వడానికి సిద్ధం అవుతావు అని నాకన్నీ తెలిసి కూడా నీ నుండి నా బ్రెయిన్ కానీ హార్ట్ని కానీ నేను డైవర్ట్ చేసుకోలేకపోతున్నాను ఖుషి. అందుకే కేథరీనా వచ్చిన నైట్ నా పేరెంట్స్ ఫోన్ చేసి నాకు మ్యాటర్ చెప్పినా నేను తనని యాక్సెప్ట్ చేసి పెళ్ళికి ఒప్పుకోలేకపోతున్నాను ఖుషి అంటూ అభి చెబుతూ ఉండగా, సారీ అభి గారు, ఏం చేసి మీరు ఇంత లవ్ నాపై పెంచుకోవడానికి కారణమయ్యానో నాకు నిజంగా తెలియడం లేదు. మీతో నేను తప్పుగా బిహేవ్ చేసుంటే రియల్లీ సారీ. నేను మిమ్మల్ని ఒంటరిగా కలవాలి అని వచ్చింది క్యాథరిన్ మనసులో ఉన్న మాటలు మీకు తెలియడానికి మాత్రమే అంటూ అతడి మొబైల్లో రికార్డ్ అయిన ఆడియో క్లిప్ ఆన్ చేసి అభి చేతుల్లో పెడుతుంది ఖుషి. నైట్ రూమ్లోకి ఎంటర్ అయినప్పుడు నుండి అంతా ఆల్మోస్ట్ రికార్డ్ అయిన అభి చెవిలో మాత్రం ఖుషీపై ఉన్న కోపంతో క్యాథరిన్ పలికే పలుకులే అతడి చెవిలో మారుమోగుతూ ఉంటాయి. ఏం చేస్తే నీకు ఆ ఖుషి ధ్యాస పోతుంది అభి? ఇప్పుడు తన వేరొకరి భార్య అవుతున్నా ఎలా ఇంత లవ్ చేయగలుగుతున్నావు ఆ ఖుషీని అభి నువ్వు? దేవు ప్రేమలో ఆమెకి నీ లవ్ కనిపించకపోతే ఆమెకు ప్రేమని అందిస్తూ నీ కోసం కోరుకుంటున్న నా మనసు నువ్వు చూడలేకపోతున్నావు అభి. ఇలా ఎంతకాలం ఆమెనే తలుచుకుంటూ ఉంటావు అభి? ఏదైనా సరే నిన్ను వదలను అభి. నువ్వు తనని ఎంత ప్రేమిస్తే నేను నిన్ను అంతకన్నా ఎక్కువగా లవ్ చేస్తా. చివరికి నీ ప్రేమను దక్కించుకుంటాను. పైకి ఎంత ధైర్యం చూపిస్తున్నా గుండెల్లో క్యాథరిన్ బాధ బయటికి కన్నీళ్ల రూపంలో రావడంతో ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకొని గట్టిగా ఏడుస్తుంది క్యాథరిన్. ఆమె ఖుషీపై ఉన్న ఈ కోపంతో పగతో ఏదైనా ఆమెను చెయ్యొచ్చు అన్న అపోహ అభికి కలుగుతుంది ఆ క్షణం.
ఇప్పటికైనా కేథరిన్ మనసు మీకోసం ఎంత ఆరాటపడుతుందో తెలుసుకోండి అభి గారు. జరిగిన దానిని మార్చలేము, కానీ జరగవలసింది మాత్రం మీ చేతుల్లో ఉంది. మీరు కేథరిన్ ఒక్కటైతే చూడాలి అని నేను కోరుకుంటున్నాను అభి గారు. మీ లైఫ్ ఆమెతో హ్యాపీగా ఉండాలని నేను ఆశపడుతున్నాను అంటూ ఖుషి చెబుతుంటే చేతిలో ఉన్న మొబైల్ని ఖుషీని మార్చి మార్చి చూసి అకస్మాత్తుగా ఆమెను గట్టిగా హగ్ చేసుకుంటాడు అభి. అతడి చర్యకు ముందు షాక్ అయినా అభి బాధకు లొంగి ఒక్క చేతితో మాత్రం అతడి వెన్ను నిమురుతూ అభిని కంట్రోల్ చేయడానికి చూస్తుంది ఖుషి. కొన్ని నిమిషాల ఇద్దరి మౌనం తర్వాత అభినే మాట్లాడుతాడు మొదటిగా. నేను నీకోసం చెప్పాలి అనుకున్న మాట నీకోసం నేను వేరే వాళ్ళకి నేను చెప్తే నువ్వు నిజంగా హ్యాపీగా ఉంటావా ఖుషి? అడిగాడు అభి. చాలా హ్యాపీగా ఉంటాను అభి గారు సంతోషంగా ఆమె అంటుంటే, సరే అయితే ఇప్పటి వరకు నేను నీ కోసం ఏమీ చేయలేదు, కానీ ఇప్పుడు క్యాథరిన్ లవ్ అర్థం చేసుకొని తనకి దగ్గరవడానికి ట్రై చేస్తాను అంటూ ఖుషిని వదిలి, సారీ ఖుషి, నీ పర్మిషన్ లేకుండా హగ్ చేసుకున్నాను అంటాడు అభి. It's okay అభి గారు, ఇంకా కిందకి వెళ్దామా, అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారేమో అంటుంది ఖుషి. అంటూ వెళ్తున్న ఖుషి చేయి పట్టుకొని ఆమె శరీరాన్ని తాకకుండా ఖుషి నుదుటిపై కిస్ చేసి, నా గురించి నువ్వు ఆలోచిస్తున్నావు ఖుషి, అందుకే నా ఫీల్ని ఇలా నీకు చూపించాను తప్ప బ్యాడ్ ఇంటెన్షన్తో నేను కిస్ చేయలేదు అంటాడు అభి. మీ గురించి తప్పుగా ఆలోచించి ఉండి ఉంటే ఈ 1 ఇయర్లో మనం కలిసిన ప్రతిసారి కూడా మొదటిసారితోనే ఆగిపోదును అభి గారు అంటూ సగం నవ్వుతో చెబుతుంది ఖుషి. Thanks ఖుషి, నన్ను అర్థం చేసుకున్నందుకు అని అభి అనగా నవ్వే ఆమె సమాధానం అయ్యి ఇద్దరూ కలిసి కిందకు వెళ్తారు. హాల్లోనే అందరూ కనిపిస్తున్నా దేవ్ కనిపించకపోవడంతో మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని ఖుషి దేవ్ కోసం మళ్ళీ పైకి వెళ్ళి అతడి రూమ్కి వెళ్తుంది. వెళ్తున్న ఆమెనే చూస్తూ అభి కిందకు వెళ్తాడు హ్యాపీ ఫేస్తో. అదిగో మాటల్లోనే అభి వచ్చాడు. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అభి అని అడుగుతున్న జాన్ క్వశ్చన్కి నథింగ్, వెదర్ బాగుంది అని పైకి వెళ్ళాను అని జాన్కి చెబుతూ క్యాథరిన్ పక్కన కూర్చుంటాడు అభి. రూమ్కి వెళ్ళిన ఖుషి.
బాల్కనీలో ఉన్న దేవుని చూస్తూ అతడిని బ్యాగ్ హగ్ చేసుకొని అతడి వీపుకు మొహాన్ని అతికిస్తుంది. Good morning Khushi. Good morning Dev గారు, ఇప్పుడే లేచారా? ఆమె అడగగా, జస్ట్ now, ఇంకా ఇంటికి స్టార్ట్ అవుదామా అడుగుతాడు దేవ్. వెళ్దాం, కానీ అంతకన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలి దేవ్ గారు అంటూ చిన్న స్వరంతో ఆమె అంటుంటే, నాకు తెలుసు ఖుషి, నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావో అంటాడు దేవ్. ఎలా? నేనేం చెప్పాలి అనుకుంటున్నానో నేను చెప్పకుండానే మీకెలా తెలుసు అంటూ ఆమె నవ్వుతూనే క్వశ్చన్ చేస్తుంటే, ఎలా అంటే నైట్ నేను పడుకున్న తర్వాత నీ మొబైల్ అనుకొని అభి ఫోన్ చూసి ముందు షాక్ అయిన నువ్వు తరువాత అది నీ చేతికి ఎలా వచ్చిందో గుర్తు చేసుకొని మొబైల్ ఆన్ చేసి అనుకోకుండా క్యాథరిన్ మాటలు వాయిస్ రికార్డ్ విని నువ్వు ఎంత ఏడ్చావో నాకు తెలుసు ఖుషి అంటాడు దేవ్ ఆమె ఫేస్ని అతడి చేతుల్లోకి తీసుకొని. అండ్ మార్నింగ్ నీ ముఖంలో ఉన్న డల్నెస్ ఇప్పుడు లేదు, అంటే నువ్వు అభితో ఈ విషయం గురించి మాట్లాడి అతడి మనసు మార్చడానికి ట్రై చేస్తుంటావు, అందుకే ఇప్పుడు నీ వాయిస్లో చేంజ్ తెలుస్తుంది అంటాడు అభి. మీకెలా? మీరు నైట్ పడుకున్నారు కదా, నేను ఏడవడం మీకెలా తెలుసు అని ఆమె అడుగుతుంటే, కానీ నా తల ఉండేది నీ గుండెల పైన, నీ బాధ తెలుసు, అందుకు కారణం నువ్వు నేను నిద్రపోతున్నా అన్న భ్రమలో పైకి మాట్లాడుకున్న మాటలు తెలుసు అంటూ దేవ్ చెబుతుంటే, అమ్మో పైకి కనిపించరు కానీ మీరు చాలా జాదు అంటుంది ఖుషి. నీకు ఇప్పుడే తెలిసిందా, ముందు ముందు ఇంకా ఉంటుంది నీకు అని హస్కీ వాయిస్లో ఖుషీకి చెప్పి ముందుకు లాక్కొని ఆమె తలని ఢీకొడతాడు దేవ్. అతడి చిన్న నవ్వు ఆమెకు హ్యాపీనెస్నిస్తే అతడి నవ్వుకు జత అయ్యి దేవుని హగ్ చేసుకొని కళ్ళు మూసుకుంటుంది ఖుషి. ఆమె భుజం చుట్టూ చేతులు వేసి ఖుషి నుదురుపై తల ఆంచి ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తాడు దేవ్ కొంచెం సేపు. ఈరోజు అప్డేట్ ఎక్కడితో అయిపోయింది, కథ అయితే కొనసాగుతుందండి. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్లో మన దేవ్ ఖుషీల మ్యారేజ్ సెగ్మెంట్ వచ్చేస్తుంది. సో మీరందరూ ఎగ్జైట్గా ఉన్నారా? రేపే ఈ ఎపిసోడ్ కావాలి అనుకుంటే ఈ స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. వెంట వెంటనే అప్డేట్స్ కోసం నోటిఫికేషన్స్ చెక్ చేసుకోండి. Thank you for watching all.